గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత జనవరి 1 నుండి మే 1 వరకు వృషభ రాశి వారికి ఇలాంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి. జ్యోతిష్య శాస్త్రంలో కారకత్వాలు ఉంటాయి. వీటిని స్థాన కారకత్వాలు అంటారు. ఇందులో 2, 5, 9, 11 ఇవన్నీ కూడా శుభస్థానాలు. రెండో స్థానం అంటే ధనం, కుటుంబం వీటిని సూచిస్తుంది. ఐదో స్థానం అంటే ఇన్వెస్ట్మెంటు, హైయర్ ఎడ్యుకేషన్ ఇటువంటివి సూచిస్తుంది. తొమ్మిదో స్థానం అంటే డివైన్, ఆధ్యాత్మికత, గురువులు, పెద్దలు ఇటువంటివి సూచిస్తుంది. ఇక 11వ స్థానం అంటే సర్కిల్, లాభం, కోరికలు నెరవేరటం ఇలాంటి శుభాలకు సంబంధించి, కారకత్వాలకు సంబంధించిన భావనలకు సంబంధించి వీటన్నిటికీ కూడా గురుగ్రహం ఆధిపత్యం వహిస్తుంది. అయితే ఈ గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అసలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. ఇక గురుగ్రహం అష్టమ లాభాధిపతిని వీక్షిస్తుంది. ఇక 12వ స్థానంలో 3 డిసెంబర్ 2023 వరకు వక్రించి ఉన్నాడు గురువు. ఇక జనవరి 1, 2024 నుంచి మే 1వ తారీఖు వరకు వక్రగతిని వదిలి ముందుకు కొనసాగుతున్నాడు గురుడు. గురుగ్రహం శుభానికి సంబంధించిన గ్రహం, అత్యంత శుభాలను ఇచ్చే గ్రహం, సహజ శుభగ్రహం గురుగ్రహం. అయితే కుటుంబ వృద్ధిని, సంతానాన్ని, ప్రాపర్టీని, ఆధ్యాత్మికతను వీటన్నిటికీ సంబంధించి విషయాలను తెలియజేసే గ్రహం గురుగ్రహం. శుభాలకు కారకత్వం వహించే గ్రహం. అంతేకాదు గురుగ్రహం 2, 5, 9, 11 స్థానాలకు కారకత్వం వహిస్తారు. అయితే వృషభ రాశి వారికి 2, 9, 10 స్థానాలను వీక్షిస్తున్నారు గురుగ్రహం. అయితే 8వ స్థానం అంత మంచిది కాదనే చెప్పాలి. ఇక 9, 10 స్థానాలు మంచిది. గురుడు 12వ స్థానంలో ఉన్నాడు. 12వ స్థానం మంచిది కాదనే చెప్పాలి ఒక విధంగా, ముఖ్యంగా వృషభ రాశి వారికి. ఎందుకు మంచిది కాదంటే దీనివల్ల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అయితే ఆధ్యాత్మికత మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆధ్యాత్మికత వలన ఈ వీరికి ఎక్కువగా ఖర్చులు ఉంటాయి. ఆధ్యాత్మికత మీద ఖర్చులు ఎక్కువగా పెడతారు. అంటే ఆధ్యాత్మికతకు సంబంధించి ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది వీరు. దానికి సంబంధించి ఖర్చులుంటాయి. ఏ విధంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి.
అయితే 6, 8, 12 స్థానాలు మంచిది కాదు. వీటిని త్రికాలు అంటారు. 12వ స్థానంలో గురుడి వక్ర దృష్టి, చతుర్థం మీద 4వ స్థానంలో 8వ స్థానం మీద దృష్టి పడుతుంది. 4వ స్థానం అంటే సహజంగా తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించి విషయాలు, వాహనం, కుటుంబ సౌఖ్యం, ఇటువంటి వాటిని ఇండికేట్ చేస్తుంది ఈ 4వ స్థానం. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నా, భూములకు సంబంధించి అమ్మకాలు, కొనుగోలుకు సంబంధించి వ్యాపారం చేస్తున్నా, వ్యాపారం చెయ్యండి. అయితే వ్యాపారం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో చీటింగ్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రిజిస్ట్రేషన్కు ముందు ఒక మాట చెప్పి రిజిస్ట్రేషన్ తర్వాత మాట మార్చి ఇంకొక రకంగా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. దీంతో చీటింగ్, మోసాలు జరుగుతాయి. కాబట్టి రిజిస్ట్రేషన్, వెరిఫికేషన్, డాక్యుమెంటేషన్ ఇవన్నీ కూడా సరిగ్గా చూసుకోవాలి. ఈ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, వృషభ రాశి వారికి కుటుంబ పరంగా చూస్తే కనుక కుటుంబంలో మాట పట్టింపులు ఉంటాయి వీరికి. అప్పటి వరకు బాగానే ఉంటారు, అంతా మంచిగానే ఉంటుంది, ఏ గొడవ ఉండవు. కానీ హఠాత్తుగా ఏదో ఒక విషయం మీద వీరు గొడవ పెట్టుకుంటారు. ఏదో ఒక టాపిక్ మీద గొడవ జరగడం, చికాకు, సడన్గా గొడవలు ఎక్కువ అవటం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి ఈ వృషభ రాశి వారికి గురుగ్రహం వలన. కాబట్టి కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, అపార్థాలు, చికాకులు ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్లానింగ్ ప్రకారం చెప్పిరావు. ఇప్పటి వరకు బాగానే ఉంటారు, హఠాత్తుగా ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక తల్లిగారి ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిగారి ఏమైనా సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు వైద్యుణ్ణి సంప్రదించి వారు చెప్పిన సలహాలు, సూచనలు పాటించి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఇక వాహనాలు, ప్రయాణాల విషయంలో జాగ్రత్తగానే ఉండాలి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటప్పుడు సొంత వెహికల్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫిబ్రవరి 15వ తారీఖు వరకు జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, ఈ సమయంలో జీవిత భాగస్వామికి అనారోగ్యం కలిగే సూచనలు కూడా ఉన్నాయి వృషభ రాశి వారికి. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేసేవారికి ఉద్యోగాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. ఉద్యోగపరంగా వీరికి ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలున్నాయి. ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ వీరు కుటుంబం నుంచి లేదా ఇంటి నుంచి బహుదూరంగా వెళ్లాల్సి ఉంటుంది.
ఇటువంటి పరిస్థితులైతే గోచరిస్తున్నాయి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కుటుంబం నుంచి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, దూరంగానే ఉండాల్సి వస్తుంది. ఇక గురువు ఆరో స్థానం మీద దృష్టి పెడుతున్నాడు కాబట్టి శత్రు రోగ రుణ బాధలు ఉంటాయి ఆరో స్థానం అంటే. కాబట్టి ఈ మాసంలో వీరు రుణాలు తీసుకుంటారు. అవసరం లేకపోయినా కానీ అనవసరంగా బ్యాంకుల నుంచి కానీ ఏదో ఒక రూపంలో రుణాలు తీసుకుంటారు వీరు. ఈ రుణాలు తీసుకొని ఏదైనా లగ్జరీ వస్తువులు కొనుక్కోవటం, కుటుంబంలో కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవటం, అదేవిధంగా కుటుంబంలో ఇంటిని మార్చుకోవటం, అంటే ఇంటికి సంబంధించి మరమ్మతులు చేయటం, ఇటువంటివి చేస్తారు. ఖరీదైన బంగారు నగలు, ఆభరణాలు, బట్టలు ఇటువంటివి కొనుగోలు చేస్తారు వీరు. ఇంటిని రీమోడలింగ్ చేసుకుంటారు, ఫర్నిచర్ కొనుగోవడం ఇటువంటి చేస్తారు. ఏదేమైనా అనవసర విషయాలు అంటే ఇది ఇప్పుడంత అవసరం కాదు, అయినా కానీ రుణం తీసుకొని ఆ రుణాలు ఈ విధంగా ఖర్చు చేస్తారు వృషభ రాశి వారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యలైతే వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ అంతా భయపడాల్సిన పని లేదు. కాబట్టి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి వారికి బ్యాంక్స్లో మిస్కమ్యూనికేషన్స్ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అంటే బ్యాంక్ బుక్లో సంతకం లేదనో, లేదంటే ఏదో తప్పుగా ప్రింట్ అయిందనో ఇటువంటివైతే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆస్తిపాస్తులు ఇన్లాస్లో ఉన్న అవన్నీ తీరిపోతాయి, తిరిగి మీరు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కుజుడు ఎప్పుడైతే 16 మార్చి నుండి మీరు దశమ స్థానంలోకి వస్తాడో మీ జీవిత భాగస్వామి కానీ మీరు కానీ వృత్తిపరంగా బహుదూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది వృషభ రాశి వారు. వీటన్నిటిని తప్పించుకోవాలంటే వృషభ రాశి వారు ముఖ్యంగా గురువుకు సంబంధించి పరిహారాలు చేయాలి, గురువులను ఆశ్రయించాలి, ఇక దేవాలయాల్లో సర్వీస్ చేయాలి, విరాళాలు, అదేవిధంగా మీరు దానాలు ఇవ్వాలి. గోశాలలో కానీ లేదంటే గుళ్ళలో కానీ దానాలు చేయాల్సి ఉంటుంది మీ స్తోమతకు తగ్గట్టు. అంతేకాదు పేద బ్రాహ్మణులకు ఆర్థికంగా సాయం చేయటం వలన వీరికి గురుగ్రహం యొక్క అనుగ్రహం దొరుకుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.